Welcome to Eagle Spy Vision Bapatla. ఈరోజు నేను karalapalem దగ్గరలో భారత్ పెట్రోల్ బంక్ కొత్తగా నిర్మించబడుతుంది. నేను దానికి Hikvision company VU full colour inbuilt audio cameras అన్నమాట. వీటిని నేను ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీరు చూడండి. ఈ కెమెరాస్ మీకు కావాలనుకున్నట్లయితే మా షాప్ వచ్చేదానికి దివి ఆటోమొబైల్ పక్కనే Eagle Spy Vision అనే పేరుతో ఉంటుంది. మీరు కావాల్సిన వాళ్ళు మా షాప్కి వస్తే చాలా బెస్ట్ రేట్లో నేను ఇన్స్టలేషన్తో సహా ఇవ్వబడును. మన దగ్గర Hikvision brand ఒకటే కాదండి, CP plus, Dahua and all brands available అండి. హెచ్డి కెమెరాలు, ఐపీ కెమెరాస్ మా యొక్క స్పెషలైజేషను. ఇదే కాకుండా వైఫై కెమెరాలు, 4G cameras కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. Thank you.